ఆరాధించారో, నిబంధన మందసము ఎదుట ఇదిగో దావీదు భక్తుడు నాట్యమాడుతూ ఆ దేవాది దేవుణ్ణి ఏ రీతిగా ఆరాధించాడో, భక్తులందరూ ఏ రీతిగా ఆయన నామాన్ని ఘనపరిచారో, ఆయనను స్తుతించారో, మనం కూడా ఈ సమయంలో ప్రభువుని ఆరాధిద్దాం. పరలోకమందు దేవదూతల ఆరాధనలు అందుకుంటున్న దేవుడు, మన పితరులైన ఇశ్రాయేలు చేయి స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్న దేవుడు మన స్తుతులను కూడా అందుకొనున్నట్లుగా, మన మధ్యలో కూడా సింహాసనాసీనుడిగా ఉండునట్లుగా మనందరం కూడా ప్రభువును స్తుతించడానికి ఇష్టపడదాం. దయచేసి అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తుదాం. మన కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకెత్తి ఈ సమయంలో ప్రభువును ఆరాధించడానికి ఇష్టపడదాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఒక చక్కని పాట పాడుతూ ఉండగా, మరి రోహన్ గ్రేస్ ఆరాధన చేస్తూ ఉండగా
పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం.
మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు.
పరిశుద్ధాత్మ దేవుడు మనలోని ప్రతి ఒక్కరిని దర్శించినట్లుగా ఆత్మలో పరవశిస్తూ ఆనందిస్తూ
గొప్ప దేవుడా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు,
పరిశుద్ధాత్మ దేవుడు మనము కలిసి యేసయ్యను ఘనపరుద్దాం, యేసయ్యను మహిమపరుద్దాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం.
పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
అందరం కూడా నోరు తెరిచి యేసయ్యా మీకు వందనాలని చెప్పండి.
గొప్ప దేవుడా మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
ప్రతి ఒక్కరు కూడా ప్రభువును స్తుతిద్దామా? యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకే వందనాలయ్యా, జీవాధిపతి మీకే స్తోత్రాలయ్యా, జీవము గల మా తండ్రి మీకే వందనాలయ్యా, సర్వశక్తిమంతుడా మీకే వందనాలయ్యా, సర్వాంతర్యామివైన మా దేవా మీకే వందనాలయ్యా, మా మధ్యన ఉన్నవాడా మీకే స్తోత్రాలయ్యా అని ప్రతి ఒక్కరం కూడా ప్రభువును స్తుతిద్దాం.
యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా. గొప్ప దేవా మీకు స్తోత్రాలయ్యా, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. ఓ స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకే వందనాలు, పరిశుద్ధుడా మీకే వందనాలు. గొప్ప దేవుడా స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
స్తుతిస్తూ ఉండగానే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సంధించినట్లుగా కోరుకుందాం, మన హృదయంలోనికి వచ్చినట్లుగా కోరుకుందాం.
పరిశుద్ధుడా మీకు వందనాలు.
మనము పరిశుద్ధాత్మ దేవుడు కలిసి ప్రభువును ఆరాధించినట్లుగా ఇష్టపడదాం.
ఆత్మదేవుడా మీకు స్తోత్రాలయ్యా, అయ్యా మీకు వందనాలు. మా మధ్యలో సంచరించండి,
దేవుని ఆత్మ చేత నడిపించబడదాం.
మాలోనికి రమ్మని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాము.
అద్భుతాలు చూద్దాం.
స్తోత్రాలు,
మనస్పూర్వకంగా, విశ్వాసముతో, హృదయపూర్వకంగా, యథార్థంగా దేవుణ్ణి స్తుతిస్తుండగా అద్భుతాలు మన జీవితాల్లో దేవుడు జరిగించినట్లుగా కోరుకుందాం.
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. పరిశుద్ధుడా స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా. సంఘమంతా కూడా ఈ సమయంలో నోరులు బిగపట్టకుండా మీ నోరులను తెరచి దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవాది దేవుణ్ణి మహిమపరచునట్లుగా ప్రతి ఒక్కరు కూడా హృదయాలను తెరుద్దామా?
స్తోత్రాలు నాయన యేసయ్యా మీకే వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా హృదయాలను తెరుద్దాం, హృదయాలను తెరుద్దాం, నోర్లను తెరుద్దాం, కళ్ళు మూసుకుందాం, రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి గొప్ప దేవుడా స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తోత్రం. నేను ఎలాగునా ప్రభువును స్తుతిస్తున్నాను. అందరూ నోరు తెరవాలి. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు.
ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా
ఎవరు ఇటు అటు తిరగొద్దు, ఎవరు కళ్ళు తెరిచి అటు ఇటు చూడొద్దు.
మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా.
దేవుని సన్నిధి మన మధ్యలో ఉన్నదని ఎరిగి
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఏక మనస్సు కలిగి ఏకాత్మ కలిగి ప్రభువుని ఆరాధిద్దాం అందరం కూడా.
ఓ దేవా మీకు వందనాలు. పరిశుద్ధుడా స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అగ్నిజ్వాలలో ఉండే నీ కృప కలవాడా నీకే వందనాలు చెల్లిస్తున్నాను.
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
గొప్ప దేవుడా స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
యేసయ్యా మీకే వందనాలు.
ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతూ మనందరం కూడా దేవాది దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఏక మనసుతో సంఘముగా ఆరాధిద్దాం. స్తోత్రాలయ్యా, మీకే వందనాలు దేవా.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
ఒకసారి ఈ లైన్ అందరం పాడదామా? నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. తర్వాత లేదు, మేము వరకే పాడుకుంటూ వెళ్ళిపోవడం కాదు, కానీ ఆరాధన అంటే ప్రతి ఒక్కరు కూడా మాతో కలిసి ఈ పాటను పాడవలసి ఉన్నది. కాబట్టి ఒకసారి మేము పాడిన తర్వాత దాన్ని విని రెండోసారి ప్రతి ఒక్కరు పాడడానికి ఇష్టపడండి. దయచేసి ఎవరు అలా మౌనంగా నిలబడి చప్పట్లు కొడుతూ ఉండిపోవద్దు, కానీ ఆత్మతో సత్యముతో దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా స్వరాలెత్తి గళాలెత్తి హృదయాన్ని తెరచి నోర్లను తెరచి దేవాది దేవుని సమయంలో మనందరం కూడా దేవుణ్ణి కలిసి ఆరాధిద్దాం.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
రెండోసారి మనం పాడదామా?
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా.
అందరం పాడదామా? కృప చూపు వాడవయ్యా. స్తోత్రం.
నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
నీవు సెలవీయగా కలుగనిదేముందయ్యా, వాక్కును పంపగా జరగనిదేముందయ్యా. సకలము నీదే అయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. స్తోత్రం, స్తోత్రం, నీకే వందనాలు. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, గొప్ప దేవుడా మీకు వందనాలు. స్తోత్రం, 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 నీకే వందనాలు యేసయ్యా.
నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా.
అందరూ పాడదామా?
సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా.
పాడదామా? సమకూర్చు వాడవయ్యా.
యేసయ్యా, సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. మరొకసారి పాడదామా?
నేను మాత్రమే
విశ్వాసంతో చెప్దామా ఈ యొక్క మాటను? ప్రతి ఒక్కరు కూడా.
నీవు మాత్రమే.
నా ధైర్యం యేసయ్యా.
స్తోత్రం.
నా ముందు నీవు ఉండగా ఎదురొచ్చే వాడెవడయ్యా? నీవు కార్యము చేయగా అడ్డుపడు వాడెవడయ్యా? యుద్ధము నీదే అయ్యా బలశూరుడా. నీవున్నావన్న ధైర్యముతో ముందుకు సాగుతానయ్యా. నీ పిల్లలకు జయమిచ్చే దేవుడవయ్యా నీవు, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నిన్ను మాత్రమే నేను నమ్మానయ్యా. అయ్యా నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీకే వందనాలు అయ్యా. నిన్నే నేను నమ్మానయ్యా, నా ధైర్యం నీవే అయ్యా అని ప్రతి ఒక్కరు కూడా అనుభవపూర్వకంగా దేవునితో చెప్తామా? నిన్ను మాత్రమే నమ్మానయ్యా, నా ధైర్యం నీవే యేసయ్యా.
నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు? నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు?
మళ్ళీ పాడదామా? నా ముందు నీవు ఉండగా.
నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు?
మళ్ళీ పాడదాం. నా ముందు నీవు ఉండగా.
నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు? యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా.
మళ్ళీ పాడదామా? యుద్ధము నీదేనయ్యా,
యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా.
యుద్ధము నీదేనయ్యా.
యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. జయమిచ్చువాడవయ్యా నీ పిల్లలకు, జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా నీ పిల్లలకు, జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా నీ పిల్లలకు, జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా నీ పిల్లలకు, జయమిచ్చువాడవయ్యా.
స్తోత్రం. మరొకసారి పాడదామా? జయమిచ్చు వాడవయ్యా. మళ్ళీ పాడదాం. జయమిచ్చు వాడవయ్యా.
నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
స్తోత్రం. నీవు కరుణించగా కాదను వాడెవడయ్యా? శక్తితో నింపగా ఓడించు వాడెవడయ్యా? సాయము నీదేనయ్యా ఎబెనేజరు దేవా, నీలో దాగుతానయ్యా. మీకు వందనాలు. నీ పిల్లలకు బలమిచ్చు దేవుడవు నీవే అయ్యా. నిన్ను మాత్రమే నమ్ముకున్నాను. నీవే నా ధైర్యము దేవా. నిన్ను మాత్రమే నమ్మానయ్యా. నీవే నా ధైర్యము దేవా. నీలో దాగెదను యేసయ్యా. మీకు స్తోత్రాలు.
నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించువాడెవడు? నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించువాడెవడు?
అందరం పాడదామా మళ్ళీ? నీవు కరుణించగా
నీవు కరుణించగా
కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించు వాడెవడు?
నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించువాడెవడు? సాయము నీవేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. సాయము నీవేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా.
మళ్ళీ పాడదామా? సాయము నీదేనయ్యా.
సాయము నీవేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. సాయము నీవేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా. యేసయ్యా, బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా.
నేను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే
నా ధైర్యం యేసయ్యా. నీ
బాహుబలమే
నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును. నా స్థితులన్నిటినీ సరిచేయును. వాడవయ్యా, నీ పిల్లలకు వాడవయ్యా, యేసయ్యా వాడవయ్యా, నీ పిల్లలకు వాడవయ్యా, ప్రేమించువాడవయ్యా, నీ పిల్లలను క్షమించువాడవయ్యా, ప్రేమించువాడవయ్యా, నీ పిల్లలను క్షమించువాడవయ్యా, ఆదరించువాడవయ్యా, నీ పిల్లలను ఆదుకొనువాడవయ్యా, ఆదరించువాడవయ్యా, నీ పిల్లలను ఆదుకొనువాడవయ్యా, పోషించువాడవయ్యా, నీ పిల్లలను పోషించువాడవయ్యా, పోషించువాడవయ్యా, నీ పిల్లలను దీవించువాడవయ్యా, హెచ్చించువాడవయ్యా, నీ పిల్లలను గొప్ప చేయువాడవయ్యా, హెచ్చించువాడవయ్యా, నీ పిల్లలను గొప్ప చేయువాడవయ్యా, కనికరించువాడవయ్యా, నీ పిల్లలను కరుణించువాడవయ్యా, కనికరించువాడవయ్యా, నీ పిల్లలను కరుణించువాడవయ్యా.
నేను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. పాడదామా? నేను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే
నడిపించును,
నా స్థితులన్నిటినీ సరిచేయును.
నీ
బాహుబలమే
నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును.
నా స్థితులన్నిటినీ కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా.
కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. అందరు కలిసి చెప్దామా?
పాడదాం అందరం. నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా, బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా, ప్రేమించువాడవయ్యా, నీ పిల్లలను క్షమించువాడవయ్యా, ఆదరించువాడవయ్యా, నీ పిల్లలను ఆదుకొనువాడవయ్యా, పోషించువాడవయ్యా, నీ పిల్లలను దీవించువాడవయ్యా, హెచ్చించువాడవయ్యా, నీ పిల్లలను గొప్ప చేయువాడవయ్యా, కనికరించువాడవయ్యా, నీ పిల్లలను కరుణించువాడవయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. గడిచిన కాలమంతా కూడా నీ దయలో నీ కృపలో మమ్మలను కాచి కాపాడి భద్రపరిచి యేసయ్యా, ఆగస్టు నెలలో మొదటి పునరుద్ధాన దినాన్ని నాకు మాకు అనుగ్రహించిన మీ కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఎంతమందో ఈ సమయాన్ని చూడలేక, ఎంతమందో ఈ తరుణాన్ని చూడలేక, ఎంతమందో ఈ దినాన్ని చూడలేక, మాకంటే గనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ధనము ఘనము కలిగిన వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా యేసయ్యా, మమ్మల్ని మీరు ఇంకను ఎన్నుకున్నందుకు నీకు వందనాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మీకు వందనాలు.
ఇంకను ఆయుష్ను పొడిగిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నూతన నెలలోకి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రాలు యేసయ్యా.
సిలువ చాటున ప్రార్థన మందిరాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు.
యేసయ్యా మీకే వందనాలు.
బిడ్డలందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీకు నూతనమైన కార్యాలు మా జీవితాల్లో మీరు చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీకు బాహువును మా జీవితాల పట్ల చాపుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకు నూతనమైన నెలలో నీ కృపాక్షేమములే మా జీవితం కాలమంతా వచ్చినట్లుగా నీ కృపను మాతో తోడించమని అడుగుచున్నామయ్యా. గడిచిన కాలమంతా నువ్వు కాపాడినందుకు మీకు వందనాలు.
వందనాలయ్యా.
ఈ యొక్క నెలలో పోషించమని అడుగుచున్నాను, ఆదరించమని అడుగుచున్నాను, ధైర్యపరచమని అడుగుచున్నాము అయ్యా, ముందుకు నడిపించమని అడుగుచున్నాము యేసయ్యా.
మీకు స్తోత్రాలయ్యా.
కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీ కొందనాలు చెల్లిస్తున్నాము. ఈ పరిశుద్ధ దినమందు అయా పవిత్రముగా నీ సన్నిధానములో మా రెండు చేతులు పైకెత్తి అయ్యా నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పాటల్లో, స్తుతులు, ఆరాధనలో మీరు మాతో ఉన్నందుకు నీకు వందనాలయ్యా. వాక్య ధ్యానంలోకి మేము వెలుచుండగా మీరే నీ యొక్క వాక్కుతో మా అందరినీ కూడా దర్శించమని అడుగుచున్నాము. మా అందరితో కూడా మీరు మాట్లాడమని అడుగుచున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డతో కూడా తేటగా సూటిగా మాట్లాడి మీరు దర్శించమని వేడుకుంటున్నాం యేసయ్యా. ప్రభు బల కార్యక్రమంలో కూడా మీరే మాతో ఉండండి. ఇక జరగనున్న ప్రతి ఒక్క కార్యక్రమాల్ని నీకు హస్తాలకు అప్పు చెబుతూ కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. రావాల్సిన ప్రియులు అనేక మంది ఉంటుండగా వారందరినీ కూడా సకాలంలో తోడుకుని రమ్మని వేడుకుంటున్నామయ్యా. ఈ ప్రాంగణము చుట్టూ నీ షెకీనా మేఘమును ఆవరింపచేయమని అడుగుచున్నాము. దుష్టుని వాని క్రియలను యేసుక్రీస్తు నామములో లయపరచమని అడుగుచు మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.